తొలి విడతలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో వేలాది జంటలకి ఆశను కల్పించి అవగాహనను పెంచిన తర్వాత భారతదేశంలో పదహారు సంవత్సరాలుగా నమ్మకమైన ఫెర్టిలిటీ నిపుణులుగా నిలిచిన ఓయాసిస్ ఫెర్టిలిటీ రెండో విడత ఓయాసిస్ జనని యాత్ర అనే దేశవ్యాప్త ఫెర్టిలిటీ అవగాహన కార్యక్రమాన్ని ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదున విశాఖపట్నం నుండి ప్రారంభించింది.
తొలి విడతలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వేలాది జంటలకి ఆశను కల్పించి అవగాహనను పెంచిన తరువాత భారతదేశంలో పదహారు సంవత్సరాలుగా నమ్మకమైన ఫెర్టిలిటీ నిపుణులుగా నిలిచిన ఓయాసిస్ ఫెర్టిలిటీ రెండో విడత ఓయాసిస్ జనని యాత్ర అనే దేశవ్యాప్త ఫెర్టిలిటీ అవగాహన కార్యక్రమాన్ని ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదున విశాఖపట్నం నుండి ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖపట్నం గౌరవనీయ ఎమ్మెల్యే శ్రీ గంటా శ్రీనివాస్ గారు మరియు ఎమ్మెల్యే శ్రీ వంశీ శ్రీనివాస్ గారు, అలాగే ఇతర విశిష్ట అతిథులు హాజరయ్యారు. ఈ ప్రచార ఉద్యమం స్థానిక సముదాయాలకు ఫెర్టిలిటీ అవగాహనను కల్పించి తల్లిదండ్రులవ్వాలనే ఆశ దిశగా మొదటి అడుగు వేయడానికి సహాయం చేయడమే లక్ష్యంతో ప్రారంభమైంది.
అందరికీ ముందుగా నమస్కారం. ఒక మంచి కార్యక్రమానికి ఆహ్వానించి మీ అందరిని కూడా కలుసుకునే అవకాశం కల్పించినందుకు మా రాధికకి, అలాగే డాక్టర్ రాజు గారు, శ్రీదేవి గారికి, ప్రత్యేకించి మా సోదరుడు వంశీ శ్రీనివాస్కి, ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్, అలాగే వాళ్ళ సిబ్బంది, పాత్రికేయులకు అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడే తను మాట్లాడుతూ చెప్పారు, యాక్చువల్గా ఈ ఓయాసిస్ ఐవీఎఫ్ ఫెర్టిలిటీ దీని తరఫు.
యాత్ర స్టార్ట్ చేస్తున్నామంటే ఫస్ట్ అందరికీ తెలుసు, ఇన్ఫర్టిలిటీ అనేది చాలా రైజ్ లో ఉంది. కానీ ఈ ఆప్షన్స్ ఆఫ్ ట్రీట్మెంట్, మనం ఇచ్చే ట్రీట్మెంట్ కానీ, అడ్వాన్స్ టెక్నిక్స్ కానీ, science based advance techniques and success అనేది ఈ రూరల్ ఏరియాస్ లో ఉండే వాళ్ళకి చాలా మందికి తెలియదు. అర్బన్ సెంటర్స్ లో ఉంటా ఉంటున్నారు కానీ వాళ్ళకి కూడా అంత అవేర్నెస్ లేదు. సో ఈ రోజు మనం ఏంటంటే, ఈ రోజు ఈ వాకెథాన్ లో first awareness, creating awareness about infertility. అంటే మెయిన్ థింగ్, ఫస్ట్ డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, చాలా.